Hello friends, welcome back to our channel. Friends, ఈ వీడియోలో మనం ఈరోజు అన్ని న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ఇంపార్టెంట్ ఎడ్యుకేషన్ అప్డేట్స్తో పాటు చాలా ముఖ్యమైనటువంటి కరెంట్ అఫైర్స్ కూడా రావడం జరిగింది. ఈ రోజు అయితే చాలా చాలా ఇంపార్టెంట్ అప్డేట్స్ ఉన్నాయి. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. చూసే ప్రతి ఒక్కరికి ఖచ్చితంగా లైక్ చేయండి. Daily one to two hours work చేసి దాదాపుగా టెన్ న్యూస్ పేపర్ చదివి ఇన్ఫర్మేషన్ మీకు అందించడం జరుగుతుంది. చాలామంది చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు, ఖచ్చితంగా లైక్ చేయండి. ఈ వీడియోకి అయితే నేను టూ థౌసండ్ లైక్స్ ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. ఇది ఎవరికైతే యూజ్ ఉంటుందో వారికి షేర్ చేయండి. అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి, రెగ్యులర్గా మీకు జాబ్ అప్డేట్స్ అంతాయి. మన ఛానల్కి సంబంధించినటువంటి టెలిగ్రామ్ గ్రూప్లో కూడా జాయిన్ కాండి. సో దాంట్లో కూడా రెగ్యులర్గా జాబ్ అప్డేట్స్ షేర్ చేస్తున్నాను, మీకు చాలా యూజ్ ఉంటుంది. ఆ గ్రూప్లో కంపల్సరీ జాయిన్ కాండి. ఫ్రెండ్స్, మన ఛానల్ ద్వారా మహాశివరాత్రి సందర్భంగా కొన్ని ఆఫర్స్ అయితే తీసుకొచ్చాం మన యాప్లో ఉన్నటువంటి కోర్సెస్ పైన. ఈ ఆఫర్స్ అనేది ఒక్కరోజు మాత్రమే ఉంటాయి. యాక్చువల్లీ మనం వన్ డేనే పెట్టాం, కాకపోతే ఈ రోజు ఎక్స్టెండ్ చేయడం జరిగింది. చాలామంది అభ్యర్థులు ఈ రోజు కూడా వీటిని కంటిన్యూ చేయమని చెప్పేసి అడిగారు. సో ఈరోజు ఈవినింగ్ సిక్స్ ఓ క్లాక్ వరకు మాత్రమే ఈ ఆఫర్స్ అనేవి ఉంటాయి. సో దీనిలో భాగంగా మీకు group two, group three long term batch course అనేది ఇప్పుడు టూ ఫార్టీ నైన్ రూపీస్కి అందిస్తున్నాం. తర్వాత దీని యొక్క ప్రైస్ అనేది ఫోర్ నైంటీ నైన్ రూపీస్ చేయబోతున్నాం. High court jobs, general studies and జీకేకి సంబంధించినటువంటి టెస్ట్ సిరీస్, దీనిలో మనం టాప్ ఫిఫ్టీ టాపిక్స్ అనేది ఫార్టీ ఫైవ్ డేస్ ప్రణాళికలో భాగంగా అయితే అందిస్తున్నాం. మీకు డేట్ వైజ్గా, చాప్టర్ వైజ్ అయితే టెస్ట్లు అయితే అప్లోడ్ చేస్తాం. దీన్ని ఇప్పుడు జస్ట్ నైంటీ నైన్కి అందిస్తున్నాం. తర్వాత దీని యొక్క ప్రైస్ అనేది వన్ నైంటీ నైన్ రూపీస్ చేయబోతున్నాం. సో ఈ రోజు ఈవినింగ్ సిక్స్ తర్వాత వీటి యొక్క ప్రైస్ అనేటువంటి పెరగబోతున్నాయి. కానిస్టేబుల్ ఫుల్ కోర్స్ కావచ్చు, ఫారెస్ట్ బీట్ ఆఫీసర్ అండ్ అదేవిధంగా ఎస్ఐ ఫుల్ కోర్సు, ఇంకా ఆర్ఆర్బీ గ్రూప్ డికి సంబంధించిన కోర్సెస్ ఇవి వన్ ఫార్టీ నైన్ రూపీస్కి అయితే అందించడం జరుగుతుంది. సో ఎవరైనా కావాలనుకుంటే ఇదే రోజు ఇమీడియట్గా తీసుకునే ప్రయత్నం చేయండి. వీటికి సంబంధించిన శాంపిల్ క్లాసెస్ కూడా అక్కడ ఉంటాయి. సో వాటిని విన్న తర్వాత నచ్చితే దానికి సంబంధించిన కోర్స్ అయితే తీసుకోండి. ఫ్రెండ్స్, ఈరోజు న్యూస్ పేపర్లో వచ్చేటువంటి అప్డేట్స్ కనుక చూసినట్లయితే మనకి ఇక్కడ ఫస్ట్ అప్డేట్ వచ్చేసి వర్సిటీలో చేరని గ్రూప్ ఫోర్ ఉద్యోగులు తొంభై ఒక్క మంది అని చెప్పేసి ఇక్కడ మనకు ఈనాడులో ఒక అప్డేట్ అయితే రావడం జరిగింది. ఫ్రెండ్స్, ఈరోజు నేను మొబైల్ ద్వారా ఈ వీడియో అయితే చేస్తున్నాను, కొంత వాయిస్ డిస్టర్బెన్స్గా ఉండవచ్చు, అర్థం చేసుకోండి. ఇక్కడ మనం చూసినట్లయితే రాష్ట్రంలో టీజీపీఎస్సీ నిర్వహించినటువంటి గ్రూప్ ఫోర్ ద్వారా ప పదకొండు విశ్వవిద్యాలయాల్లో ఉద్యోగులకు ఎంపికైనటువంటి ఐదు వందల తొంభై మూడు మందిలో ఐదు వందల రెండు మంది మాత్రమే చేరినట్లయితే ఇక్కడ ఇవ్వడం జరిగింది. మరొక తొంభై ఒక మంది చేరేందుకు అంత ఆసక్తి చూపలేదని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. సో ఆ మేరకు ఖాళీలు భర్తీ కాలేదని చెప్పేసి రాష్ట్ర ఉన్నత విద్యామండలి తాజాగా ప్రభుత్వానికి లేఖ రాసినట్టు ఇక్కడ ఇచ్చారు. సో దీనిలో మనం చూసినట్లయితే ఓయూలో మూడు వందల డెబ్బై ఐదు మందికి గాను మూడు వందల ముప్పై మంది చేరారంట. దాంతో అక్కడ అత్యధికంగా నలభై ఐదు పోస్టులు ఖాళీ కాకుండా మిగిలిపోయాయి. అదేవిధంగా జేఎన్టీయూహెచ్లో కనుక చూస్తే ఇరవై మంది చేరలేదంట. ఇంకా అదేవిధంగా ఆర్జేయుకేటీలో తొమ్మిది మంది, తెలుగులో ఆరు, కాకతీయ విశ్వవిద్యాలయంలో నాలుగు, అంబేద్కర్లో మూడు, తెలంగాణలో రెండు, శాతవాహన పాలమూరు వర్సిటీలో ఒక్కొక్కరు చొప్పున ఉద్యోగాల్లో చేరలేదని ఉన్నత విద్యామండలి పేర్కొందంటే ఇక్కడ ఇవ్వడం జరిగింది. సో ఈ రకంగా మనకు ఓన్లీ యూనివర్సిటీ ఉద్యోగులే తొంభై ఒక్క మంది చేరలేదని చెప్పేసి ఇచ్చారు. ఓవరాల్గా చూసుకుంటే మనకు దాదాపుగా మనకు ఎయిట్ థౌసండ్ ప్లస్ వేకెన్సీస్ దాకా ఉన్నాయి కనుక దీనిలో చాలా బ్యాక్లాగ్ ఉండి ఉంటాయి. ఎందుకంటే ఒకరికి రెండు మూడు ఉద్యోగాలు రావడం వల్ల వాళ్ళు ఏదైతే బెస్ట్ ఉంటుందో దానిలో చేరారు, మిగతా ఈ బ్యాక్లాగ్గా ఏర్పడిన పరిస్థితి కనబడుతుంది. సో వీటిని మరి ఫిల్ చేయాలని చెప్పేసి చాలామంది అభ్యర్థులు టీజీపీఎస్సీని వినతి టీజీపీఎస్సీకి వెళ్ళి అడగడం జరిగింది. కాకపోతే దానిపైన ఇప్పటివరకు అయితే ఎటువంటి వాళ్ళు అప్డేట్ అయితే ఇవ్వలేదు. ఇక నెక్స్ట్ చూసినట్లయితే ఉప్పల్ కేవీలో ఖాళీల భర్తీకి మార్చి నాలుగున ఇంటర్వ్యూ అంటే ఇక్కడ చూడవచ్చు. సో ఇక్కడ మనం చూసినట్లయితే హైదరాబాద్లో ఉన్నటువంటి ఏదైతే ఉప్పల్ కేంద్రీయ విశ్వ కేంద్రీయ విద్యాలయం, దీన్ని మనం కేవీ అని చెప్పేసి అంటాం. దానిలో ఖాళీ ఖాళీగా ఉన్నటువంటి ఏవైతే ఫ్యాకల్టీ పోస్టులకు సంబంధించి కాంట్రాక్ట్ ప్రాతిపదికన అయితే భర్తీ చేస్తున్నారంట, ఒప్పంద ప్రాతిపదికన. సో మార్చి నాలుగున వీటికి సంబంధించిన ఇంటర్వ్యూ ఉంటుంది. సో పోస్టును అనుసరించి ఎంఎస్సీ కావచ్చు, అదేవిధంగా B Ed, C TET, TET, degree, B E, బీటెక్లో pass అయినటువంటి వారు వీటికైతే అప్లై చేసుకోవచ్చు. అదేవిధంగా దీనికి ఎక్స్పీరియన్స్ కూడా ఉంటే మీకు కొంచెం బెటర్ ఛాన్స్ అయితే ఉంటాయి. ఇక్కడ వీటి కోసం ఒక లింక్ అయితే ఇచ్చారు. సో దీ ఈ లింక్ పైన మీరు క్లిక్ చేసి ఒకసారి మీరు గూగుల్లో సెర్చ్ చేయండి, దానికి సంబంధించిన కంప్లీట్ డీటెయిల్స్ ఉంటాయి. మీకు కనుక ఈ ఎలిజిబిలిటీ ఉంటే వీటికి అప్లై చేసుకోండి. ఇక దాంతోపాటు మనకు ఐడిబిఐ బ్యాంక్లో ఆరు వందల యాభై అసిస్టెంట్ మేనేజర్ పోస్టులకు సంబంధించి కూడా నోటిఫికేషన్ అయితే రిలీజ్ అయింది. మార్చి ఒకటి నుంచి దరఖాస్తులు అయితే ప్రారంభం కాబోతున్నాయి. సో మనకి ఇండస్ట్రియల్ డెవలప్మెంట్ బ్యాంక్ ఆఫ్ ఇండియాలో మనకు ఆరు వందల యాభై జూనియర్ అసిస్టెంట్ మేనేజర్ ఖాళీల భర్తీకి నోటిఫికేషన్ వెలువడింది. డిగ్రీ అర్హతతోటి వీటికి మీరైతే అప్లై చేసుకోవచ్చు. మార్చి ఒకటి నుంచి ఆన్లైన్ విధానంలో అప్లై చేసుకోవచ్చు అని చెప్పేసి అయితే ఇక్కడ ఇవ్వడం జరిగింది. సో ఇక్కడ వెబ్సైట్ ఉంది, వెబ్సైట్ ద్వారా వెళ్ళి మీరు కంప్లీట్ డీటెయిల్స్ చూడండి. మీకు కనుక ఎలిజిబిలిటీ ఉన్నట్లయితే వీటికి అప్లై చేసుకునేటువంటి ప్రయత్నం చేయండి. ఇక నెక్స్ట్ ఇక్కడ మనం చూసినట్లయితే సిఐఎస్ఎఫ్లో కానిస్టేబుల్ అదేవిధంగా ట్రేడ్స్మెన్ ఉద్యోగాలకు సంబంధించిన నోటిఫికేషన్ అయితే రిలీజ్ అయింది. మనం గతంలో కూడా దీనికి సంబంధించి అయితే చూసాం. సో మొత్తం పదకొండు వందల అరవై ఒక్క వేకెన్సీస్ సంబంధించి నోటిఫికేషన్ అయితే రిలీజ్ కావడం జరిగింది. సో ఇక్కడ వీటికి సంబంధించి మనం వేకెన్సీస్ వివరాలు చూడవచ్చు. కానిస్టేబుల్, కుక్ కావచ్చు, ప్లంబర్, టైలర్, ఇట్లా రకరకాల స్వీపర్, పెయింటర్, కార్పెంటర్, ఎలక్ట్రీషియన్ లాంటి పోస్టులు అయితే ఉన్నాయి. సో వీటికి సంబంధించి మెట్రికులేషన్ లేదా దానికి సంబంధించినటువంటి విద్యా అర్హతలు ఉండాలని చెప్పేసి అయితే మెన్షన్ చేశారు. Eighteen to twenty three years మధ్య ఏజ్ అనేది ఉండాలి. వాటితో పాటుగా మనకు ఏజ్ రిలాక్సేషన్ కూడా వర్తిస్తాయి. సో ఇంట్రెస్ట్ ఉన్నటువంటి క్యాండిడేట్స్ ఈ నెల ఐదు నుంచి వీటికి సంబంధించినటువంటి అంటే సారీ మార్చ్ ఐదు నుంచి ఆన్లైన్ దరఖాస్తులు అయితే ప్రారంభం కాబోతున్నాయి. సో ఇంట్రెస్ట్ ఉన్నటువంటి క్యాండిడేట్ వీటికి అప్లై చేసుకునేటువంటి ప్రయత్నం చేయండి. సో ఇక్కడ మనం చూసినట్లయితే నెక్స్ట్ మంత్ ఫోర్త్ వరకు అయితే వీటికి థర్డ్ వరకు అయితే అప్లై చేసుకోవడానికి లాస్ట్ డేట్ ఉంది. ఒకసారి మీరు వెబ్సైట్కి వెళ్ళి వీటికి సంబంధించిన డీటెయిల్స్ చూసి మీకు ఎలిజిబిలిటీ ఉంటే అప్లై చేసుకోండి. ఇంకా నెక్స్ట్ మనకు రైల్వే ఉద్యోగాలకు సంబంధించినటువంటి ఏఎల్పికి సంబంధించినటువంటి రిజల్ట్స్ అయితే మనకు రావడం జరిగింది. అంటే సెకండ్ స్టేజ్కి సిబిటీకి ఎవరైతే సెలెక్ట్ అయ్యారో వారికి సంబంధించినటువంటి హాల్ టికెట్స్ అయితే ఇవి. సో దీనికి సంబంధించినటువంటి ఫుల్ పీడిఎఫ్ అనేది మన టెలిగ్రామ్లో షేర్ చేస్తాను, అక్కడ నుంచి మీరు డౌన్లోడ్ చేసుకొని చూడండి. ఎవరైతే సెలెక్ట్ అయినట్టు అభ్యర్థి నెక్స్ట్ స్టేజ్కి సెలెక్ట్ అయినట్టు అభ్యర్థుల యొక్క లిస్ట్ అనేది మనకు నిన్న రైల్వే శాఖ అయితే రిలీజ్ చేసింది. పూర్తి పీడిఎఫ్ మన టెలిగ్రామ్లో ఉంటుంది, ప్రతి ఒక్కరు దానిలో జాయిన్ కండి. ఇంకా నెక్స్ట్ ఇక్కడ మనం చూసినట్లయితే ఎకానమీకి సంబంధించినటువంటి ఒక ఆర్టికల్ ఈనాడు ఈనాడు ప్రతిభలో అయితే రావడం జరిగింది. ఇంకా దాంతోపాటు ఇక్కడ మనకు గ్రామీణ రుణ సదుపాయం అని చెప్పేసి వెలుగు సక్సెస్లో కూడా ఒక ఆర్టికల్ అయితే చూడవచ్చు. సో వీటికి సంబంధించి ఒకసారి మీరు డౌన్లోడ్ చేసుకొని చూడండి. ఇక్కడ రీజనింగ్ సంబంధించి కూడా మనకు ఈనాడులో ఒక ప్రాక్టీస్ పేపర్స్ అంటే ప్రాక్టీస్ బిట్స్ అయితే ఇవ్వడం జరిగింది. వీటిని కూడా మీరు డౌన్లోడ్ చేసుకొని ప్రతి ప్రతిరోజు ప్రాక్టీస్ చేసేటువంటి ప్రయత్నం అయితే చేయండి. ఇవి మీకు ఒక రివిజన్లో అయితే పనిచేస్తాయి. సో ఇవి మనకు వివిధ న్యూస్ పేపర్లో వచ్చినటువంటి important education updates. Next current affairs చూద్దాం. చాలా ముఖ్యమైనటువంటి కరెంట్ అఫైర్స్ ఉన్నాయి, స్కిప్ చేయకుండా చూడండి, ఖచ్చితంగా లైక్ చేయండి. సో ఒకటే వీడియోలో రెగ్యులర్గా మీకు ఎడ్యుకేషన్ అప్డేట్స్ అదేవిధంగా కరెంట్ అఫైర్స్ రెండు కలిపి అయితే అందించడం జరుగుతుంది. మీ నుంచి సపోర్ట్ ఉండాలి, ప్రతి ఒక్కరు లైక్ చేసి మీ మిత్రులకు దీన్ని షేర్ చేసేటువంటి ప్రయత్నం చేయండి. సో ఈ కరెంట్ అఫైర్స్ సంబంధించినటువంటి పేపర్ క్లిప్స్ ఏవైతే దీనిలో చాలా ఇంపార్టెంట్ ఉంటాయి కదా, ఎక్స్పెక్టెడ్ కరెంట్ అఫైర్స్ నేను మన ఇన్స్టాగ్రామ్లో పోస్ట్ చేస్తున్నాను. ప్రతి ఒక్కరు ఇన్స్టాగ్రామ్ పేజ్ని అయితే ఫాలో కండి, లింక్ మీకు కింద డిస్క్రిప్షన్లో ఉంటుంది.
ఇక్కడ మన ఫస్ట్ కరెంట్ అఫైర్ కనుక చూసినట్లయితే గ్రామీణాభివృద్ధి శాఖ బడ్జెట్లో ఉపాధి హామీ కావచ్చు, పీఎంఏవైజీకి డెబ్బై శాతం నిధులు అంటూ చూడవచ్చు. కోవిడ్ అనంతరం గ్రామీణ సంక్షేమానికి అధిక ప్రాధాన్యం, థింక్ ట్యాంక్ పీఆర్ఎస్ లెజిస్లేటర్ అంటే తాజా నివేదిక అని చెప్పేసి ఇక్కడ ఒక నివేదిక అయితే రావడం జరిగింది. చాలా ఇంపార్టెంట్ ఇది, మనకు స్టేట్మెంట్ బేస్లో ఇటువంటి క్వశ్చన్స్ అడగడానికి ఎక్కువ ఛాన్స్ ఉంటుంది. సో గ్రామీణాభివృద్ధి శాఖకు సంబంధించి రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు బడ్జెట్లో దాదాపుగా కేటాయింపులు ఒక లక్ష తొంభై వేల నాలుగు వందల ఆరు కోట్లకు కోట్లు కేటాయించినట్టు ఇక్కడ చూడవచ్చు. ఈ నెంబర్ గుర్తుంచుకోండి, ఒక లక్ష తొంభై వేల నాలుగు వందల ఆరు కోట్లు అని చెప్పేసి. సో గ్రామీణ ఉపాధి హామీ పథకం కావచ్చు, ఏదైతే మనకు ప్రధానమంత్రి గ్రామీణ ఆవాస్ యోజన కింద ఈ రెండు పథకాలకు సంబంధించి దాదాపుగా డెబ్బై శాతం నిధులు అయితే కేటాయించినట్లు ఈ నివేదిక అయితే తెలుపుతుంది. అయితే రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు బడ్జెట్ నాటికి కనుక మనం చూసినట్లయితే సవరించిన అంచనాల కంటే దాదాపుగా ఎనిమిది శాతం అధికంగా మనకి గ్రామీణాభివృద్ధి శాఖకు నిధులు కేటాయించారని చెప్పేసి ఈ నివేదిక అయితే చెప్తుంది. అయితే దీనిలో మనకు భూ వనరుల శాఖకు ముప్పై శాతం అధికంగా ఏదైతే రెండు వేల ఆరు వందల యాభై కోట్లు కేటాయించినట్లయితే ఇచ్చారో, అదేవిధంగా గ్రామీణాభివృద్ధి శాఖ బడ్జెట్లో మనకు ఫ్లాగ్షిప్ కేటాయింపులో భాగంగా ఉపాధి హామీ పథకానికి నలభై ఆరు శాతం, అదేవిధంగా మనకు ఈ పిఎంఏవైజీకి ఇరవై ఇరవై తొమ్మిది శాతం చొప్పున నిధులు కేటాయించినట్లు ఈ నివేదిక అయితే తెలుపుతుంది. ఇక్కడ మీరు ఈ పథకాలకు సంబంధించిన ఇన్ఫర్మేషన్ కూడా చూడాలి. ఇవి మనకు వార్తల్లో ఉన్నాయి, అత్యధిక కేటాయింపులు ఉన్నాయి కనుక వీటిని ఎప్పుడు స్టార్ట్ చేశారు, సో ఈ రెండు పథకాలు ఎప్పుడు స్టార్ట్ చేస్తారని మీరు కింద కామెంట్ చేయండి. వాటికి సంబంధించినటువంటి కంప్లీట్ డీటెయిల్స్ కూడా చూసేటువంటి ప్రయత్నం చేయండి. సో నెక్స్ట్ కరెంట్ అఫైర్ ఇక్కడ చూసినట్లయితే గగనతలం నుంచి నౌకా విధ్వంసక క్షిపణి ప్రయోగం అంటూ చూడవచ్చు. భారత్ మరో ముందడుగు అని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. ఇక్కడ చూసినట్లయితే మనకు నౌకా విధ్వంసక క్షిపణి తొలిసారిగా గగనతలం నుంచి భారత్ విజయవంతంగా ప్రయోగించింది. రక్షణ పరిశోధన అభివృద్ధి సంస్థ, దీన్ని మనం డిఆర్డిఓ అంటాం. సో భారత నౌకాదళం సంయుక్తంగా ఈ చాందీపూర్ సమీప సమీకృత పరీక్ష పరీక్షా కేంద్రం నుంచి మంగళవారం జరిపినటువంటి ప్రయోగం విజయవంతమైనట్లు ప్రకటించినట్టు ఇక్కడ చూడవచ్చు. సో నౌకాదళానికి చెందినటువంటి సీకింగ్ హెలికాప్టర్ నుంచి దీన్ని ప్రయోగించినట్టు తెలిపారు. ఇది గుర్తుంచుకోండి, ఈ సీకింగ్ అనేటువంటిది ఇంపార్టెంట్, దీన్ని అడగడానికి మనకు ఛాన్స్ ఉంటుంది, ఏ హెలికాప్టర్ ద్వారా దీన్ని ప్రయోగించారని చెప్పేసి. అదేవిధంగా క్షిపణికి చెందినటువంటి మ్యాన్ ఇన్ లూప్ ఫీచర్ను ఈ ప్రయోగంలో నిరూపించిందని చెప్పేసి గరిష్ట పరిధితో ఈ సీ స్విమ్మింగ్ మోడల్ చిన్న నౌకా లక్ష్యాన్ని చేరిందని వివరించినట్టు ఇక్కడ మనం చూడవచ్చు. సో ఇది గుర్తుంచుకోండి, హెలికాప్టర్ పేరు గుర్తుంచుకోండి. గగనతలం నుంచి మనకు దేది హెలికాప్టర్ అయితే గగనతలం నుంచి నౌకా విధ్వంసక క్షిపణిని అయితే ప్రయోగించినట్లు ఇక్కడ మనం గుర్తుంచుకోవాల్సి ఉంటుంది. ఇక నెక్స్ట్ విషయంలో అయితే దేశంలో పౌరులందరికీ సార్వత్రిక పెన్షన్ అంటూ చూడవచ్చు. కొత్త పెన్షన్ స్కీమ్ అమలుకు కేంద్రం కసరత్తు. గత టూ డేస్ నుంచి మనకి ఇది వార్తల్లో అయితే చూస్తున్నాం. మనకు దేశంలో అందరు పౌరుల కోసం కొత్త పెన్షన్ పథకం ఒకటి తీసుకురాబోతుందట కేంద్ర ప్రభుత్వం. అరవై ఏళ్ళు పైబడిన వారందరికీ ఈ సార్వత్రిక పెన్షన్ అందించే ఉద్దేశంతో సార్వత్రిక పెన్షన్ పథకంపై కేంద్రం కసరత్తు చేస్తుందంటూ ఇక్కడ ఇవ్వడం జరిగిందనమాట. సో దీనికి ఇది వచ్చిన తర్వాత దీని మీద మనం సపరేట్ వీడియో చేసేటువంటి ప్రయత్నం అయితే చేద్దాం. ఆల్రెడీ ఉన్నటువంటి స్కీమ్స్ కొన్ని కొన్ని వర్గాలకు మాత్రమే ఉన్నాయి కనుక అలా కాకుండా అరవై ఏళ్ళు పైబడిన ప్రతి ఒక్కరికి, ముఖ్యంగా దీనిలో ఈ నిర్మాణ రంగ కార్మికులకు కావచ్చు, గిగ్ వర్కర్ల వంటి వారి కోసం ఎక్కువగా ప్రయోజనం కలగాలనే ఉద్దేశంతో ఈ స్కీమ్ తీసుకొస్తున్నట్లయితే ప్రభుత్వం చెప్తుంది. చూద్దాం, అది రిలీజ్ అయిన తర్వాత మనకు దానికి సంబంధించినటువంటి కంప్లీట్ డీటెయిల్స్ చూద్దాం. ఇక నెక్స్ట్ నెక్స్ట్ ఇక్కడ చూసినట్లయితే విశ్వ మూలాలపై నాసా అన్వేషణ అంటూ చూడవచ్చు. వచ్చే నెల ఒకటిన ఈ స్పీరెక్స్ టెలిస్కోప్ ప్రయోగం అని చెప్పేసి ఇక్కడ ఒక అప్డేట్ అయితే రావడం జరిగింది. ఇక్కడ మనం చూసినట్లయితే మనం ఉంటున్నటువంటి సువిశాల విశాలం విశాలం ఎలా పుట్టింది, దీని మూలం ఎక్కడ, నక్షత్రాలు గ్రహాలు ఎలా ఏర్పడ్డాయి, ఈ ప్రశ్నలకు సమాధానం కనుక్కోవడానికి ప్రాచీన కాలం నుంచి ఆధునిక కాలం దాకా ప్రయత్నాలు జరుగుతూనే ఉన్నాయి. అయితే ఈ క్రమంలో ఎన్నెన్నో సిద్ధాంతాలు వ్యాప్తిలోకి వచ్చాయి. విశ్వంపై అన్వేషణ అన్వేషణలో మనకు అమెరికా అంతరిక్ష పరిశోధన సంస్థ నాసా మరొక ముందడుగు వేసినట్టు ఇక్కడ చూడవచ్చు. బిగ్ బ్యాంగ్తో విశ్వం పురుడు పోసుకుందని ఎన్నో అధ్యయనాలు చెప్తున్నా, అయితే బిగ్ బ్యాంగ్ పరిణామం చోటు చేసుకున్న వెంటనే అసలు ఏం జరిగింది, విశ్వం ఎలా మొదలైంది అనేది తెలుసుకోవడం కోసం ఈ స్పిరెక్స్ టెలిస్కోప్ను అంతరిక్షంలోకి ప్రయోగించడానికి నాసా ఏర్పాట్లు చేస్తుందంట. ఇక్కడ క్వశ్చన్ ఎట్లా అడుగుతారంటే, సో ఈ స్పిరెక్స్ అనేటువంటి టెలిస్కోప్ను ఇటీవల ఏ దేశం ప్రయోగించనుంది, లేకుంటే ప్రయోగించింది, ఒకవేళ ప్రయోగించినట్లయితే ఇటువంటి అడుగుతారు కనుక సో నాసా అమెరికా అని చెప్పేసి గుర్తుంచుకోండి. ఇంకా నెక్స్ట్ మనకు ఈ వీక్లో వచ్చినటువంటి కరెంట్ అఫైర్స్ చూద్దాం. ఆల్రెడీ నేను ఈ ధర్మ గార్డియన్ సైనిక విన్యాసాలకు సంబంధించి స్పెషల్ వీడియో చేశాను, ఒక షార్ట్ చేశాను. సో మీరు అది చూసేటువంటి ప్రయత్నం చేయండి, దానిలో నేను కంప్లీట్ డీటెయిల్స్ అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇంకా దాంతోపాటు ఇక్కడ ఐఏఎల్ఏ ఉపాధ్య ఉపాధ్యక్ష స్థానంలో భారత్ అంటే ఇక్కడ మనం చూడవచ్చు. సో మనకు సింగపూర్లో జరిగినటువంటి International Organisation of Aid to Marine Navigation మొదటి జనరల్ అసెంబ్లీ ప్రారంభోత్సవంలో మన భారత్ ఉపాధ్యక్ష స్థానానికి అయితే ఎన్నికైనట్లు ఇక్కడ మనం చూడవచ్చు. ఇది గుర్తుంచుకొని ఇంపార్టెంట్. పంతొమ్మిది వందల డెబ్బై ఐదులో మనకు ఇంటర్ గవర్నమెంటల్ ఆర్గనైజేషన్ స్థాపించినటువంటి ఈ ఐఏఎల్ ప్రస్తుతం అంతర్ ప్రభుత్వ సంస్థగా అయితే మారిందట. దీన్ని గగనతల International Association of Lighthouse Authority అని పిలిచేవారట గతంలో. సో దానికి సంబంధించి ఇప్పుడు భారత్ అయితే ఉపాధ్యక్ష స్థానం అయితే ఎన్నిక ఆ స్థానానికి అయితే ఎన్నికైనట్లు ఇక్కడ చూడవచ్చు. సో దీనికి సంబంధించి ఒకసారి చూసేటువంటి ప్రయత్నం చేయండి. ఇవి మనకు వివిధ న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ఇంపార్టెంట్ ఎడ్యుకేషన్ అప్డేట్స్ విధంగా కరెంట్ అఫైర్స్. సో మనం ఏవైతే ఆఫర్స్ ఇస్తున్నామో మహాశివరాత్రి సందర్భంగా ఈ ఒక్క రోజు మాత్రమే ఈ ఆఫర్స్ అనేవి ఉంటాయి. సో ఎవరైనా కావాలనుకుంటే ఇమీడియట్గా తీసుకోండి. సో మళ్ళీ వీటిని అయితే ఎక్స్టెండ్ చేయడం కోరు, ఇంత తక్కువ ప్రైస్కి అయితే ఈ మళ్ళీ ఆఫర్స్ అయితే ఇవ్వడం ఉండదు. ముఖ్యంగా గ్రూప్ టూ గ్రూప్ త్రీ అనేటువంటి మనం దానిలో ఎకానమీకి సంబంధించినటువంటి లేటెస్ట్ క్లాసెస్ కూడా యాడ్ చేయబోతున్నాం. అది minimum four ninety nine rupees అయితే చేస్తాం, కావాలంటే తీసుకోండి. ఇక హైకోర్టు జాబ్ సంబంధించి చాలామంది అడిగినటువంటి టెస్ట్ సిరీస్ ఇది. జనరల్ స్టడీస్ కావచ్చు, అదేవిధంగా జీకేకి సంబంధించి సపరేట్ ఒక అంటే దీనిలో మనకు అన్ని టాపిక్స్ ఉండవు, టాప్ ఫిఫ్టీ టాపిక్స్ మనకు గత పేపర్లను పరిశీలించి ఎక్కువగా వస్తున్నటువంటి క్వశ్చన్స్ తీసి దాన్ని ఒక టెస్ట్ సిరీస్ రూపంలో చేసి ఒక్కొక్క టెస్ట్కి ఇరవై క్వశ్చన్స్ చొప్పున మీకు ఫార్టీ ఫైవ్ డేస్లో ఒక ప్రణాళిక చేసి అయితే అందిస్తున్నాం అప్ టు ఎగ్జామ్స్ వరకు. మీకు అన్ని ఎగ్జామ్స్కి యూజ్ అవుతుంది అనమాట. దానిలో ఉన్నటువంటి ప్రతి ఎగ్జామ్కు హైకోర్టు అండ్ జిల్లా కోర్టులకు సంబంధించిన ఎగ్జామ్స్ యూజ్ అయ్యే విధంగా టెస్ట్ సిరీస్ ఉంటుంది. ఇంకా constable, forest beat officer, S I, R R B group D ఈ కోర్సెస్కి సంబంధించినటువంటి అన్ని video courses one forty nine రూపీస్కి అందిస్తున్నాం. కావాల్సిన వారు ఇమీడియట్గా యాప్ డౌన్లోడ్ చేసుకుని అక్కడ శాంపిల్ క్లాసెస్ ఉంటాయి, చూసిన తర్వాత తీసుకున్నటువంటి ప్రయత్నం చేయండి. So thanks for watching, thank you.